బ్రహ్మర్షి పితామహ patriji గారికి నా ఆత్మప్రణామాలు. ఇక్కడికి వచ్చిన ధ్యానులందరికీ నా ఆత్మప్రణామాలు. మేము మౌన ధ్యానానికి శ్రీకాకుళం నుంచి వచ్చాము, ఆరుగురు. నా పేరు పద్మావతి. మౌన ధ్యానం వచ్చిన నుంచి చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ. సుబ్బారావు సార్ మాకెంత ఆప్యాయతగా చూస్తున్నారంటే మన ఇంట్లో తల్లిదండ్రుల కంటే బాగా చూస్తున్నారు. ఉదయానికి 3 గంటలే లేచి వేడి నీళ్ళు స్నానం, తర్వాతను గ్రీన్ టీ, టైం టైంకి ధ్యానం, సుధాకర్ బాబు దగ్గర ధ్యానం, తర్వాత సేవ, తర్వాత టిఫిను, అల్పాహారం చాలా చాలా బాగుంది. మధ్యాహ్నం జావా, తర్వాత మళ్ళా గురుస్థానం దగ్గర ధ్యానం, తర్వాత సాయంత్రం టీ, రాత్రి టిఫిను. ఇంత బాగా సేవ చేసిన ఇది ఎక్కడా నేను చూడలేదు. సార్ ఎంత అభిమానం పెడుతున్నారంటే అంత డిసిప్లైన్గా ఉంచి మాకు చిన్నపిల్లల్లా చూస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు సుబ్బారావు సార్ గారు. ప్రభాకర్ బాబుకి చాలా చాలా ధన్యవాదాలు.